Hi friends, welcome back to Vizag Vihari channel. So ఈరోజు అయితే మనం బ్రాడీపేట బ్రిడ్జ్ పనులు ఎంతవరకు వచ్చాయి ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ప్రజెంట్గా రైల్వే ట్రాక్ పైన ఉన్న ఈ పోల్స్ని అయితే ఎలా తొలగిస్తున్నారో ఒకసారి చూడండి. సో దూరంగా మనకు కనిపిస్తుంది కదా, సో అది వచ్చేసి చిన్న చిన్న రాయి కాదండి, ఒక పోల్ని ఈ యొక్క క్రేన్ అనేది పైకి లేపుతూ ఉంది. ముందుగా ఆ యొక్క పిల్లర్ని మొత్తాన్ని కూడా కట్ చేశారు. కట్ చేసి ఈ యొక్క క్రేన్ సహాయంతో పక్కనే ఉన్న బ్రాడీపేటలో ఈ యొక్క పోల్ని అనేవి దించుతూ ఉన్నారు. చూశారు కదా, చాలా అంటే చాలా పెద్ద క్రేన్ అయితే ఏర్పాటు చేశారు. ప్రజెంట్ అయితే ఆల్మోస్ట్ 2 పోల్స్ని అయితే తీసేశారనమాట. సో ఇంకా రెండే ఉన్నాయి. సో ఇక్కడ మనకి చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఎటువంటి ట్రైన్స్ కూడా ఎటువంటి అభ్యంతరం లేకుండా సో ఒకవైపు ట్రైన్లు అనేవి వెళ్తూనే ఉన్నాయి, మరొక వైపు వర్క్స్ అనేవి నడుస్తూనే ఉన్నాయి. సో చూడండి, చాలా పెద్దది, పిల్లర్ పిల్లర్ లేపారు. మొత్తం కాదు, ఒక లెవెల్ వరకు కట్ చేసి ఆ యొక్క రబ్బర్ బ్యాండ్లు అనేవి తగిలించి సో మొత్తం అయితే భారీ క్రేన్లు అయితే ఉపయోగించి తొలగించారు. మొత్తం చూడండి, చాలా పెద్ద క్రేన్. ఇదిగోండి ట్రైన్ వస్తానే ఉంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ట్రైన్ వచ్చి Janmabhoomi super fast express. Present అయితే గుంటూరులో ఉంది. సో ఇక్కడ నుంచి ఈ యొక్క రైలు అనేది తెనాలి వెళ్ళాలా. సో ఇవే కాదు, so first track, second track and fourth track, 4 ట్రాకుల్లో కూడా ట్రైన్ అనేవి నడుస్తూనే ఉన్నాయి. చూసారు కదా, చాలా పెద్ద క్రేన్. ఈ క్రేన్ వచ్చేసి చెన్నై నుంచి తెప్పించారు. ఇక్కడ వర్కర్స్ చూశారు కదా. సో మొత్తం కూడా ఈ యొక్క పిల్లర్స్ని ఏంటి చాలా అంటే చాలా వేగంగా టెక్నాలజీ, చాలా పెద్ద టెక్నాలజీని అయితే ఉపయోగిస్తూ ఉన్నారు. సో ఇంకో ట్రైన్ కూడా వెళ్తూ ఉంది. మొత్తం కూడా చూశారు కదా, ఈ యొక్క జనరల్ ట్రైన్ అనమాట. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి బ్రిడ్జ్ సంబంధించిన అప్డేట్ కోసం please subscribe my channel. So మొత్తం చూడండి ఎలా ఉన్నా మొత్తం కూడా ఆల్మోస్ట్ పైన ఉన్న యొక్క రైల్వే బ్రిడ్జ్ మొత్తాన్ని తొలగించారు. సో ఇప్పుడు ఈ పిల్లర్స్ కూడా తీసేస్తే ఆల్మోస్ట్ ఈ యొక్క రైల్వే ట్రాక్ అనేది జస్ట్ 1 మంత్లోనే కంప్లీట్ చేశారు. సో చాలా అంటే చాలా వేగంగా చేస్తూ ఉన్నారు బ్రిడ్జ్ పనులు. నాకు తెలిసి ఈ యొక్క ఎండాకాలం అయిపోయే లోపే ఆల్మోస్ట్ 90% బ్రిడ్జ్ అనేది కంప్లీట్ చేసేటట్టున్నారు.
ఇటువైపు అంటే రెండు క్రేన్లు ఉన్నాయి. సో బ్రాడీపేట వైపు ఒకటి, గవర్నమెంట్ హాస్పిటల్ వైపు ఒకటి. ఒకటి కంప్లీట్ అయిపోయిన తర్వాత మరొకటి కంప్లీట్ అవుతూ ఉన్నాయి. సో ఇటువైపు ఉన్న వాటిని ఇటువైపు, ఇదిగోండి ఇది పిల్లర్స్ మొత్తం చూడండి ఎలా కట్ చేశారు. ఆ పిల్లర్లు లేపారు ఆ వంతున. ఇటువైపు జరగాల్సిన పనులు జరుగుతూ ఉన్నాయి.